ప్రధాని నరేంద్ర మోదీ గారు, అప్పులు లేని భారతదేశాన్ని నిర్మించాం. మీరు ఈ దేశాన్ని అప్పులు లేని భారతదేశంగా మార్చేయాలని కోరుకుంటున్నాం. భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు లక్షల కోట్ల అప్పులు చేసుకుంటూ పోతుంటే ఎవరు దింపాలి? వడ్డీలు కట్టలేకనే సతమతమవుతున్నాయి ప్రభుత్వాలు. ఈ చెత్త ప్రభుత్వాలు అప్పులు చేసి ఉచిత పథకాలు ఇస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఇంకా అప్పుల ఊబిలోకి తీసుకుపోతున్నవి. ఇంకో నాళ్ళకు ఈ దేశాన్ని ఏం చేస్తారు అని అనిపిస్తుంది. ప్రధానమంత్రి గారు ఏ రాష్ట్రమైనా అప్పులు తీసుకోకుండా ఒక జీవో తీసుకురావాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాన్సల్టెడ్ ఎంపీ.